అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరలో అందమైన విశాలమైన ఇండిపెండెంట్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమేనండి ఈ ప్రాపర్టీ. లో కాస్ట్లో అయితే సేల్కి వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. ఇది చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. 31,50,000 ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత మంచి ఆఫర్ సేల్ అనమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 12 కిలోమీటర్ల దూరంలో, అలాగే ఇబ్రహీంపట్నం నుంచి 2 కిలోమీటర్లు. ఇది Vijayawada city Mylavaram Hyderabad national highway నుంచి సుమారుగా 400 మీటర్ల వాకబుల్ డిస్టెన్స్లో కొండపల్లి ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చిందండి. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు 25, లోతు 42 అయితే వస్తుంది. మొత్తంగా 117 గజాలలో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్న హౌస్ అనమాట. ఇది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 31,50,000 ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. ఇది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత మంచి ఆఫర్ సేల్ అనమాట. 31,50,000 అన్నది ఆర్పీ కాబట్టి ఇక్కడ నుండి రేట్ అనేది పెరిగే అవకాశం అయితే ఉంటుంది. సో ఇక్కడ చూసుకుంటే ఎంట్రన్స్ సింహద్వారం, టేకుడ్ సింహద్వారం అయితే ఇచ్చారనమాట. లోపల పిఓపి సీలింగు, కబోర్డ్ వర్క్స్ అంతా కూడా చేయించుందనమాట. సో ఇది రెడీ టు హౌస్ అనమాట అండి. ఎవరైతే లో కాస్ట్లో హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.